దేవుడు ఉన్నాడా లేడా? ఉంటే మనిషికి ఎందుకు కనిపించట్లేదు? దేవతలు ఉన్నప్పుడు ఏం తిన్నారు? ఎలా బట్టలు వేసుకున్నారు? వాళ్ళ బట్టలు ఎవరు కుట్టారు? అప్పుడు అసలు సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు. మరి వీళ్ళు గృహలు, ఇల్లులు, బట్టలు ఎలా ఉతుక్కున్నారు? అన్నం ఎలా తిన్నారు? నిప్పు ఎలా పుట్టించుకున్నారు? వీటన్నిటికీ ఇప్పుడు నేను వివరించబోతున్నాను. పెద్ద అద్భుతమైన సమాధానం ఇది. కనుక మీరు వింటే దేవుడు కూడా మనిషే అని మీరే అంటారు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మనిషికి దేవుడు అనేవాడు ఎప్పుడు ఎలా ఉంటాడో తెలీదు. ఇప్పటి వరకు మనం చూస్తున్న దేవుడి ఫోటోలు కూడా ఒరిజినల్ కాదు, ఊహించి గీసిన చిత్రాలు మాత్రమే. ఎస్, ఒరిజినల్గా దేవుడు అనేవాడు ఎలా ఉంటాడన్నది మనిషి చూడలేదు. శ్రీరామచంద్రుడు లాంటి భగవంతుణ్ణి చూసినప్పుడు కూడా మనిషి చూసి ఊహించి గీశాడే తప్ప ఎదురుగా దేవుడిని నిలబెట్టి, రాముడిని నిలబెట్టి ఎవరూ బొమ్మ గీయలేదు. అంత సాహసం ఎవరూ చేయలేదు. ముందుగా ఇప్పుడు కలియుగం, అంతకుముందు ద్వాపరాయుగం, అంతకుముందు త్రేతాయుగం, ఇలా యుగాలు ఉన్నట్లుగానే మొదట్లో విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ఇలా దేవతలు పుట్టారు. వాళ్ళకి మనం దేవతలను పేరు పెట్టుకున్నాం. కానీ వాళ్ళు దేవతలం మేము అని వాళ్ళు ఎప్పుడూ చెప్పలేదు. చరిత్రలో చూసుకుంటే వాళ్ళకు మరి ఆ శక్తులు ఎలా వచ్చాయి? పెద్ద పెద్ద పాదాలతో, పెద్ద పెద్ద చేతులతో అద్భుతమైన రూపంగా వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు? ఆ నగలు, ఆభరణాలు అవన్నీ వాళ్ళకి ఎలా వచ్చాయి అంటే అప్పుడు వాళ్ళకి అవేవీ లేవు. అసలు కిరీటాలు అలాంటివి ఏవీ లేవు. వాళ్ళు అసలు అన్నము, పప్పు, బియ్యము ఇవన్నీ ఏవీ లేకుండా అమృతం తాగి జీవించేవాళ్ళు. వాళ్ళు కూడా చనిపోయారు. మీ అందరికీ తెలుసు, విష్ణుమూర్తే కృష్ణుడు, విష్ణుమూర్తే రాముడు. అవతారాలు చాలించాడు తప్ప ఆయన మనిషిలో ఎవ్వరిలో కలవలేదు. మనుషులు తిరిగే రోజుల్లో, మనుషులు తిరిగే కాలంలో శ్రీరామచంద్రమూర్తి మరియు శ్రీకృష్ణుడు ఈ రెండు అవతారాలలో వాళ్ళు మనుషుల్లో తిరిగారు, పరిపాలించారు, రాజ్య పరిపాలన చేశారు. కట్ చేస్తే వాళ్ళ కథ ముగిసిపోయిన తర్వాత కొంతమంది చక్రవర్తులు ఏలారు.
ఛత్రపతి శివాజీరాజు, చోళరాజులు, పాండ్యరాజులు, వడ్డే రాజులు, శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళ కాలం వచ్చేసరికి వీళ్ళను కూడా రాజుల్లాగా ఒక దైవంలాగానే ప్రజలు పూజించేవాళ్ళు. అంటే దేవతలకు ఎందుకంత శక్తి వచ్చిందంటే వాళ్ళు ఎప్పుడు అబద్ధం ఆడేవాళ్ళు కాదు. వాళ్ళ రక్తం, వాళ్ళ పుట్టుక, వాళ్ళ సృష్టి అలా ఉండేది. అలాగే రాజుల పరిపాలన వచ్చేసరికి రాజులు కూడా అంతే సత్ప్రవర్తనతో, మీరు చూసుకుంటే ధర్మరాజు పరిపాలన అని మీరు వినే ఉంటారు. ఆయన పరిపాలనలో ఎవరైనా భూమి కొనుక్కుంటే భూమి కింద ఉన్న ధనము కొనుక్కున్న వాడి సొంతమే. కానీ ఈ రోజుల్లో మీరు చూసుకుంటే ఒకసారి భూమి అమ్మిన తర్వాత భూమి కింద ఏమైనా ఉంటే నాది నాది అని తగవులాడుకుంటాం. అలా రాజులు పరిపాలించారు. సో రాజులు లాంటి వాళ్ళే దేవతలకు కూడా. అప్పట్లో రాజులు దేవతలతో గొడవ పెట్టుకున్న రాజులు కూడా ఉన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్కి భవానీ మాత కనిపించి చేతికి ఖడ్గం కూడా ఇచ్చింది. దీనికి కూడా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. రాజుల పరిపాలన అయిపోయింది. తర్వాత వివేకానంద స్వామి, కొంతమంది రాజులు జమీందారులుగా మారారు. జమీందారీ వ్యవస్థ వచ్చింది. ఈ జమీందారులు వీళ్ళ రాజ్యాలు ఏలేటప్పుడు వీళ్ళు కూడా మేము దేవతలమని చెప్పుకోలేదు, కానీ మేము దేవతా వంశీయులము అని మాత్రం చెప్పుకున్నారు. ఇప్పుడు అలా అంటే నేను కూడా, మాది కూడా ఛత్రపతి శివాజీ వంశమే, రజనీకాంత్ గారి భార్య నాకు దగ్గర చుట్టమవుతుంది, ఇలా నేను కూడా మా బంధువు శివాజీ మహారాజు కూడా అంబా భవానీ మాతతో దగ్గర బంధుత్వం ఉంది, మంచి ఫ్రెండ్షిప్ ఉంది అనుకునేలాగే చెప్పగలను. ఇలాగే జమీందారు వ్యవస్థ వచ్చింది. మొత్తానికి ఇలా తరతరాలు మారుతూ తరతరాలు మారుతూ వచ్చింది తప్ప దేవుడంటూ ప్రత్యేకంగా ఉన్నాడు, దేవుడికంటూ ప్రత్యేకంగా శక్తులు ఉన్నాయి అని దేవుడు తనకు తానుగా ఎప్పుడూ చెప్పుకోలేదు. దేవుడున్నాడు అని నమ్మిన వాళ్ళు మాత్రం దేవుడా దేవుడా అనుకుంటారు. నాస్తికులు దేవుడు లేడు అనుకున్న వాళ్ళు మాత్రం దేవుని తరం వేరు, దేవుని తరం అయిపోయింది, దేవుడు చనిపోయాడు. తర్వాత చక్రవర్తులు వచ్చారు, వాళ్ళ తరం అయిపోయింది. తర్వాత రాజులు వచ్చారు, వాళ్ళ తరం అయిపోయింది, వాళ్ళు చనిపోయారు. తర్వాత జమీందారు వ్యవస్థ వచ్చింది, వాళ్ళు పోయారు. ఇప్పుడు కలియుగంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు వచ్చారు. తర్వాత కూలీకోర్లు, ముండాకోర్లు వస్తారు. ఇది రాజ్యం, భారత రాజ్యం, భూమి ఇలా ఉందన్నమాట. అంతరించిపోయే నాటికి ఒంటి మీద ఎవ్వడికి బట్టలు ఉండవు. అంత రోతగా తయారవబోతుంది. అదే మహాయుగం. ఈ మహాయుగం వచ్చేసరికి అన్నా చెల్లి భార్యాభర్తలు అవుతారు, భార్యాభర్తలు వ్యభిచారులు అవుతారు, ఇంకా ఎన్నో ఘోరాలు జరుగుతాయన్నమాట. మొత్తానికి దేవుడు ఉన్నాడా లేదా అనేది నమ్మకం మాత్రమే.